అరే బాగున్నారు అంతా? ఆ? ఉమ్. మీరు బాగోవడమే కావాలి నాకు కూడా. ఆ? బాగోవడం అంటే ఆ?
ఏ గొడవలు చేయకుండా అక్కడ బార్లు
ఆ, బాగుండడం అంటే ఎలాంటి వాటిల్లోనూ ఇన్వాల్వ్ అవ్వకుండా మీ భార్య పిల్లలతో శుభ్రంగా బతకడం. అంతేగాని బాగుండడం అంటే ఇప్పుడు ఈ బ్యాచ్ లాగా ఏవో రోజుకు నేరం చేసుకుంటా, ఆ? అంతే కదా. బయటికి వెళ్తే పని అయితే అది బాగుంటాం అనుకుంటారేమో అని క్లారిటీ చెప్తున్నా. బాగుంటాం అంటే అది కాదు. మన మీద ఏదైతే ఈ దరిద్రం ఉందో ఇది లేకుండా సమాజంలో అందరూ ఎలా బతుకుతున్నారో అలా ఉండటం, అది బాగుండడం అంటే. మీ పిల్లలు మా నాన్న రౌడీ షీటర్ అనో సస్పెక్ట్ షీటర్ అనో చెప్పుకోవడం కాకుండా మా నాన్న కష్టపడి నన్ను ఆటో తోలుకుని బతికిచ్చాడని ఎలా చెప్పుకోవాలా, అది బాగుండడం అంటే. అంతేగాని శుభ్రంగా మూడు పూటలా తింటున్నాము, కన్నాలు వేసుకుని బతుకుతున్నాం, అంతా హ్యాపీగానే ఉంది, అది కాదు బాగోవడం. మీరు బాగుండటం అంటే మీ పిల్లలు బాగుండటం, మీ ఫ్యామిలీ బాగుండటం. అర్థమవుతుందా?